మనతో మాట్లాడతారు సార్. టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది A to Z ఏమి జరుగుతుంది మొత్తం కనిపిస్తుంది సార్.
సురేష్ కొద్దిగా జరగడా
అని చెప్తా అన్నాడు.
అవును సార్.
ఓకే, చంద్రగిరి స్టేషన్కి వచ్చేస్తాను. తమ్ముడు చంద్రగిరి స్టేషన్కి వెళ్తా.
అన్నా తమ్ముడు పక్కా రాటా. అన్నా నా కన్నయ్యనా
అయ్యయ్యో, వెనక్కి వస్తే మనం ఉండేదే నలుగురు, అట్లా కూడా ఇంత గోల చేస్తారు మనం.
సార్ మనోజ్ సార్ ఇటు తిరగండి సార్. గురు బషీర్ దేవుడు ఉంది.
ఎవరు
నా
మీరు అందరూ మాట్లాడుకోలేకపోతున్నారని తెలుస్తుంది, భయంలో బ్రతుకుతున్నారని తెలుస్తుంది. మీరు ధైర్యం చేసి వచ్చేంత వరకు నేను పోరాడుతూనే ఉంటాను. మీరందరూ నాకు ఒక పేజీ పెడితేనే నేను వెళ్ళాను. ఈరోజు నా మీద నిందలేస్తున్నారు, మీరు చూస్తున్నారు.
నా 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 లోగో పెట్టను
అయినా పర్వాలేదు, నన్ను ఎవరు తొక్కలేరు, నిజాయితీ నా పక్కన.
విజువల్స్ నా
ధైర్యంగా ఉండండి అందరూ.
నా
సార్ ఒకసారి రండి ఇక్కడికి. సార్ ఒకసారి ఇక్కడ రండి. ఆయన ఎవరు? నమస్కారం సార్. నమస్కారం. రండి.
నా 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 లోగో మీద పెట్టాలి కార్తీకనా బషీర్.
అందరికీ నమస్కారం.
మేము గత 2 సంవత్సరాల నుండే మాకు సమస్యలు ఉండేది. 2 సంవత్సరాలకు ముందు అయితే మోహన్ బాబు గారు మాకు దేవుడు. నేను బిల్డింగ్ కట్టుకునే టైంలో కూడా డైరెక్ట్గా మోహన్ బాబు గారిని సార్ని కలిశాను. కలిసి సార్ కట్టుకుంటున్నానంటే కట్టుకోరా, బాగా సంపాదించుకో అని చెప్పారు. కానీ ఈ 2 సంవత్సరాల వ్యవధిలో ఏం జరిగిందో మాకైతే తెలియదు. కానీ మేము అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. కనీసం వాళ్ళ మీద మేము మాట్లాడితే మమ్మల్ని ఎక్కడ చంపేస్తారో అన్నంత భయాలు కూడా మాకున్నాయి. మాకు సెక్యూరిటీ కూడా కల్పించాల్సిందే. మాకు ప్రాణహాని కూడా అని చెప్పుకోవాల మా పరిస్థితుల్లో. ఎవరు ఏం ఇప్పుడు ఎవరు వాళ్ళ మీద బయటపడి ఎవరు చెప్పలేము. ఎవరు అదే చెప్తున్నారు కదా, నిన్న ఇక్కడ కూడా పగలగొట్టేశారు హోటల్ అంతా.
బయట వాళ్ళు చేస్తారు,
బయట వాళ్ళు ఎవరు లేదండి, బయట వాళ్ళు ఎవరు లేరు. అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉంటారు, మనకైతే అందరి పేర్లు మనకేం తెలియదు.
ఎవరు చేపిస్తున్నారని,
వాస్తవంగా లోపల పరిస్థితులు మనకు తెలియవు కదండి. మోహన్ బాబు గారు అయితే చేయించరు, సార్ అయితే చేయించరు.
ఎవరు చేపిస్తున్నారని,
వాళ్ళ దగ్గర ఎవరెవరు చేపిస్తున్నారో మనకు క్లారిటీస్ అయితే మనకు లేవు.
అది స్టేషన్లో చెప్తా అంటున్నాడు అన్న, ఎందుకంటే ఆయన నోటితో చెప్పలేరు ఇప్పుడు ఆయన.
పెట్టినా లోగో పెట్టినా
అది పరిస్థితి.
ఎందుకు నిన్న ఏం జరిగింది?
మీరు బాబా గుడి దగ్గరదని చెప్పండి అన్న, ఇలాగే ఇప్పుడు
నేను యాక్చువల్గా మనకు 2 సంవత్సరాల నుంటే మేము ఈ విధంగా ఇబ్బంది పడతా ఉండేది. 2 సంవత్సరాలకు ముందు అయితే లేదు.
హాస్టల్ దగ్గర వసూలు చేస్తున్నారు అంటున్నారు కదా, స్టూడెంట్కి వసూలు చేస్తున్నారు అన్నారు కదా సారు, ఎంత వసూలు చేస్తున్నారు
మా కోసం అవును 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 ఒక్కొక్క స్టూడెంట్కి 10,000 15,000 అలా అలా పే చేయమని చెప్పారు ప్రతి సంవత్సరము ఒక్కొక్క స్టూడెంట్కి.
ఒక సంవత్సరం? ప్రతి సంవత్సరం ఒక స్టూడెంట్కి ఇవ్వాల్సిందే.
అవును అవును.
ఎవరు వసూలు చేసుకోబోతున్నారు?
ఎవరు మనమే తీసుకెళ్ళి ఇవ్వాలి, మనమే తీసుకెళ్ళి ఇవ్వాలి.
అదే పర్వాలేదు చెప్పన్న, వచ్చి ఎవరు బెదిరిస్తారు నిన్ను చెప్పండి.
ఎవరు
హేమాద్రి నాయుడు మేజర్గా మాకు లేదు, తీసుకెళ్ళలేదు.
ఈ విషయాన్ని పెద్ద ఆయన దృష్టికి కానీ విష్ణు గారి దృష్టికి కానీ తీసుకెళ్ళలేదు.
మనోజ్ బాబు గారు కూడా ఫైట్ చేస్తున్నారు కదా, అయితే కూడా మాకు ఎక్కడ న్యాయం జరిగిపోయింది? న్యాయం అయితే ఎక్కడ జరిగింది చెప్పండి?
ఈ హోటల్, ఈ హాస్టల్ యాజమాన్యం అంతా కూడా సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు.
తీసుకెళ్ళాం. సీఎం గారి దృష్టికి కూడా ఒక 16 మంది 20 మంది దాకా సైన్లు చేసి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. కానీ ఎక్కడి నుండి ఏమి రిజల్ట్ అయితే ఏం మాకు అనుకున్న విధంగా లేదు.
అంటే ఇది దాడి జరిగితే మీరు కంప్లైంట్ ఇవ్వడం లేదు అనేసి అని కూడా.
కంప్లైంట్ కాదు సార్, ఇప్పుడు దాడి జరిగిన పర్సన్స్ వాళ్ళు ఎస్కేప్, ఎందుకంటే ఎవరు చెప్పుకోలేరు. ఈరోజు మేము కూడా మా ప్రాణాల మీద ఆశలు వదులుకొని మేము కూడా మీ మీడియా ముందుకు వచ్చాం.
ఎంతమంది వచ్చి దాడి చేస్తారు? ఏం జరిగింది?
నిన్న యాక్చువల్గా జరిగినప్పుడు ఒక 10-15 మంది వచ్చి మొత్తం పగలు కొట్టేశారు అని చెప్పారు.
ఏదేది రెండు షాపులైనా ఒకటేనా?
హోటల్ లోపల
హోటల్ ఒకటే.
ఇలా జరిగింది.
ఎందుకు గొడవ జరిగిందంటారు?
యాక్చువల్గా దీని ఓనర్ ఒక గ్లాసు ఏదో టేబుల్ పగిలిపోయిందంట కింద పడి. వాడు ఏదో ఆవేశంలో ఒకవేళ తప్పు మాట్లాడినా కూడా వాడిని మోహన్ బాబు గారు పిలిపించి అక్కడ 4 దెబ్బలు కొట్టి కూడా వదిలేయచ్చు కదా. కానీ వాళ్ళ బతుకును వాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తే ఎంతవరకు అది సమంజసం? అది వాళ్ళ జీవితాలను నాశనం చేసే విధంగా
ఎవరు చేశారు?
అంటే ఒక ఓనర్గా ఏ ఇది మీకు ధైర్యంగా మీరు వ్యాపారం చేసుకోలేకపోతున్నారా?
చేయడంలో చేసుకోలేకుండానే ఉన్నాం, చేసుకోలేం కూడా. ఈరోజు ఇంత జరిగింది కదా. ఎవరు ఇప్పుడు కనీసం 10 మంది కొడతా అంటే కూడా ఒక్కరు కూడా బయట వచ్చి చెప్పలేని పరిస్థితి కదా. ఎవరు సపోర్ట్ ఎవరు పోయారు? ఎవరు పోలేం. మేమంతా మాకు బౌన్సర్లు లేరు, మాకు బాడీ గార్డులు లేరు. మా బతుకులు మేము బతకాల. నిద్ర లేస్తే మాకు నిద్ర లేచినప్పటి నుండి ఈవినింగ్ వరకు మాకు ఏదో పనులు అవి ఇవి, పిల్లలకు భోజనాలు అవి ఇవి ఉంటాయి.
ఆ సైన్లు పెట్టుకొచ్చి చెప్పన్న. మా హైదరాబాద్ గొడవ అయింది వెంటనే అడిగి ఈ విషయం నేను ఎత్తిన వెంటనే అడిగారు, వచ్చి ఏం చేశారు చెప్పండి. అందరూ
తర్వాత అందరి దగ్గర కూడా సైన్లు చేయించుకొని మా
ఎవరెవరు ఎన్ని చేయించారు పేర్లు చెప్పండి, ధైర్యంగా చెప్పండి. మీరు
అదే హేమాద్రి నాయుడు వీళ్ళంతా కలిసి అందరి దగ్గర చౌరాలు చేయించుకొని మేమేం తీసుకోవట్లేదని కూడా అన్ని హాస్టల్ ఓనర్స్ దగ్గర కూడా సైన్లు తీసుకొని మళ్ళీ పేపర్లో పబ్లిష్ చేయడం జరిగింది.
అంటే బెదిరించి
మీరు ఆ రోజు ఎందుకు రాలేదని బయట ఎందుకు చెప్పారు మీడియాకి మీరు?
ఎవరు మేము ఆ రోజు రాలేము, ఈరోజు రాలేము. ఈరోజు ఏదో మనోజ్ బాబు వస్తే చూస్తామని వచ్చాము. ఇంకా కానీ జరిగేది మన కళ్ళ ముందర ఇంత జరుగుతూ ఉంటే మనము ఇంకా చెప్దామని చెప్తున్నాం.
అంటే ఇక్కడ బానిసత్వేనా మెయిన్?
బానిసత్వమే.
ఓకే అన్న.
హీరో
ఆన్ గ్రౌండ్లో వచ్చి మనుషుల్ని కొట్టేది, లీడ్ చేసేది హేమాద్రి నాయుడు, అది clear cut sir. And photographer Mouli అని ఉంటారు. మళ్ళీ ఇంకోరి పేరు, ఆ పేరు రావట్లేదు, చెప్తాను మీకు. వీళ్ళు ముఖ్యంగా అందరు ఎవరిని అడిగినా మీరు డైరెక్ట్గా మొహం మీద కెమెరా పెడితే ఎవరు అడగరు. దయచేసి మీరు హోంవర్క్ చేయండి, కొంచెం మీ స్టింగ్ ఆపరేషన్స్ చేసుకోండి, మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కనుక్కొని మీరు ఒక్కరు చిన్న రీసెర్చ్ చేయండి. ఆ తర్వాత నేను చెప్పేది తప్ప రైటా, తప్పు చెప్తే ఈ మనోజ్ గారి షర్టు పట్టుకోండి మీరు వచ్చి. Thank you అన్న.
సార్.